హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను.
ఈరోజు మన వీడియో కంటెంట్ వచ్చేసి ఈ శారీ చూసారా? శారీ బార్డర్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా అనిపించి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఎంబ్రాయిడరీ చూడండి ఎంత బాగుందో. నేనైతే ఈ కలర్ బ్లౌజ్ అయితే తీసుకొని ఈ బ్లౌజ్ పైన నేనే మొత్తం డిజైన్ చేసుకున్నాను. ఎలా చేశాననేది ఈ వీడియో కంటెంట్ అనమాట. చూడండి, నేనైతే బ్లౌజ్కి ఈ విధంగా నెక్ పెట్టించుకున్నాను. నెక్ చుట్టూ ఎలా ఫ్లవర్స్ తయారు చేసి అతికిచ్చాను అనేది వీడియోలో చూపిస్తాను. ఈ ఫ్లవర్ తయారు చేసే ribbonకి ఎంత కాస్ట్ పడింది, కుందన్స్కి పర్ల్స్కి ఎంత కాస్ట్ పడింది అనేది డీటెయిల్గా చెప్తాను. వీటిని నేను ఎక్కడి నుంచి పర్చేస్ చేసుకున్నాను అనేది కూడా చెప్తాను. నాకు ఈ blouse designing మొత్తం 200లో కంప్లీట్ అయిందంటే మీరు నమ్ముతారా? కొంచెం యూనిక్గా blouse design చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఈ డిజైన్ని మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సింపుల్గానే ఉంది కదా, ఏముంది ఇందులో అనుకునేవారు వదిలేయండి. మనకు మనం ఓన్గా తయారు చేసుకున్న blouse design అయితే ఎంత సింపుల్గా ఉన్నా మనకి చాలా బాగా కనిపిస్తుంది. సరే, ఈ సోదంతా ఎప్పుడు ఉండేదే కదా, మీరైతే ఫ్లవర్స్ ఎలా తయారు చేశానో చూసేయండి. బ్లౌజ్ చూడండి, ఈ నెక్ పెట్టించాను. ఇది పాట్ నెక్ అంటారు కదా, ఆ నెక్ అనమాట. బ్యాక్ హుక్స్ అయితే పెట్టించాను. నేను ఈ ribbon Amazon నుండి తీసుకున్నాను. ఈ ribbon cost వచ్చేసి 198 రూపీస్. కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో link ఇస్తాను, మీరు ఓపెన్ చేసుకొని కొనుక్కోవచ్చు. ముందైతే మనం ఫ్లవర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం ఈ ribbonని నేను వీడియోలో చూపించినట్టుగా పట్టుకొని కత్తిరించాలన్నమాట సైడ్కి. ఆ కత్తిరించిన దారంలోంచి సూది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ దారాన్ని పైకి అనుకొని నేను వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఆ ఎక్సెస్ ribbon ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సూదితో ఆ ribbonని ఇలా మలకలుగా తీసుకోవాలన్నమాట. కరెక్ట్ లెంత్ మిడిల్లో తీసుకోవాలి, అట్లయితేనే ఫ్లవర్ షేప్ అనేది మనకి మంచిగా వస్తుంది. నేను మీకు క్లియర్గా అర్థం కావాలనే విధంగా స్లోగా చెప్తున్నాను. ఒక 12 టైమ్స్ ఇట్లా తీసుకోండి ribbonని సూదిలోకి. ఇంకొంచెం పెద్ద సూది యూజ్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, కాకపోతే మనము ఆ దారాన్ని బయటికి తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనేసి చిన్న సూది యూజ్ చేశాను నేనైతే. చూడండి, ఇలా సూది తలని ఒక సైడ్ పట్టుకొని చివరికి కొచ్చగా ఉంటుంది కదా, దాన్ని ఇలా తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకు ఒక ఫ్లవర్ షేప్లో అదైతే ఫామ్ అవుతుంది అనమాట. మీరు చూస్తున్నారా, ఇలా తిప్పుతుంటే ఫ్లవర్ షేప్లో ఫామ్ అవుతుంది. మంచి షేప్ వచ్చే వరకు అలానే తిప్పుతూ ఉండాలి. తర్వాత వెనకకి తిప్పి ఆ సూదిలోంచి మిగిలిన దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని మెల్లమెల్లగా పైకి తీసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఒక్కసారి ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందా అని అంటే రాదు. నేనైతే చాలా ribbon waste చేశాను. ఇలా తయారు చేసుకొని ribbonని కట్ చేసుకోవాలి.
ఈ వీడియోలో నేను ఫ్లవర్ తయారు చేసే విధానం మీకు అర్థం కాకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, how to make ribbon rose flowers అని. ఎక్సెస్ దారం ఉంటుంది కదా, దాన్ని కొంచెం కట్ చేసుకొని పక్కన పడేసి ఈ దారాన్ని మనం ఒక దీపం లేదా లైటర్ సాయంతో కొంచెం కాల్చి ఇలా చేత్తో ఒత్తితే అది ఫిక్స్ అయిపోతుంది అన్నమాట ఫ్లవర్. ఇప్పుడు జాకెట్కి మనం ఈ ribbon ఫ్లవర్స్ కుట్టుకుందాము. దారాన్ని 2 స్ట్రాండ్స్ సూదిలోంచి తీసుకొని లాస్ట్కి ముడి వేసుకున్నాను. ఈ ముడిని బ్యాక్ సైడ్ వచ్చేలా చూసుకొని ఫ్లవర్ మధ్యలోకి సూదిని ఎక్కిస్తున్నాను. చూడండి, ఈ విధంగా కుట్టేస్తే ఏంటంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట ఫ్లవర్. మీరు ఈ విధంగా కుట్టేటప్పుడు ఫ్లవర్ షేప్ మారకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా కుట్టుకోవాలి. నా బ్లౌజ్కి అయితే రిబ్బన్లో సగం లెంత్ అయితే సరిపోయింది, ఇంకా సగం అలానే ఉంది. వాటితో మన పిల్లలకి ఏదైనా బౌస్ కానీ లేకపోతే ఇలానే ఫ్లవర్స్ తయారు చేసి వాళ్ళ డ్రెస్ డిజైన్ కూడా చేసుకోవచ్చు. సగం ribbon అంటే ఒక 100 రూపీస్ అనుకోండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకొని బ్యాక్ సైడ్ మనం ఊడిపోకుండా ముడి వేసుకోవాలి. ఇదే విధంగా నెక్ చుట్టూ చేతులకి ఫ్రంట్ సైడ్ కూడా నేను ఫ్లవర్స్ అయితే కుట్టేశాను. నేనైతే ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నాను. ఇంకా హాఫ్ కట్ పర్ల్స్ అని దొరుకుతాయి మనకి, అవైతే తీసుకున్నాను. ఇదివరకు నా దగ్గరనే ఉండే 30 రూపీస్ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇందులోకి సగం సరిపోయాయి, అంటే 15 రూపీస్. ఫ్యాబ్రిక్ గ్లూకి ఒక 17 రూపీస్. ఇలా మనం ఫ్యాబ్రిక్ గ్లూని డాట్స్ లాగా పెట్టి దానిపైన హాఫ్ కట్ పర్ల్స్ అతికించుకున్నాము. ఇలా చూపించిన విధంగా మొత్తం కూడా బ్లౌజ్కి బ్యాక్ సైడ్. మీరు గమనించినట్లయితే నేను ఫ్లవర్స్ మధ్యలో కూడా ఈ హాఫ్ కట్ పర్ల్స్ అతికించాను. ఈ కుందన్స్ని మధ్య మధ్యలో స్టిచ్ చేసుకుందాము. ఈ కుందన్స్ ఒక 30 రూపీస్ అయితే పట్టాయి నాకు. మొత్తం టోటల్ 200 కూడా కాలేదు ఖర్చు ఈ డిజైనింగ్ అయితే. మీరు ఎప్పుడైనా మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇలా పర్ల్స్ కానీ కుందన్స్ కానీ ఇలాంటి ribbon ఫ్లవర్స్ కానీ కొనుక్కొని పెట్టుకున్నారనుకోండి, రేపు పెళ్ళి ఉంది లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉంది అనగా ఈ రోజే మనం blouse design నైట్ అంతా కూర్చొని చేసుకొని రేపు వేసుకొని వెళ్ళిపోవచ్చు.
అందరూ అంతంత రేట్లు పెట్టి మగ్గం వర్క్లు కంప్యూటర్ వర్క్లు వేసుకోలేరు కదా, అందుకని కొందరికైనా యూజ్ అవ్వచ్చు ఈ వీడియో.
మన హ్యాండ్స్తో మనం ప్రిపేర్ చేసుకున్నామంటే ఆ ప్రౌడ్ ఫీలింగ్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. మన బ్లౌజ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఫ్రంట్ సైడ్ కొంగు వేస్తాం కాబట్టి కొన్ని ఫ్లవర్స్ అతికిచ్చా.
వీడియో మొత్తం చూసారు కదా, బ్లౌజ్ డిజైనింగ్ అనేది మీకు నచ్చిందా? ఎవరైనా ఈ బ్లౌజ్ డిజైనింగ్ చూసి మీరు కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు, ఎన్ని రోజులకు చేసుకున్నా కూడా, ఓకేనా? నచ్చితే తప్పకుండా నా వీడియోస్కి లైక్ అనేది ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏంటంటే షార్ట్స్లో అయితే comedy shorts, mini vlogs, mini cooking videos, different different recipes అలాంటివి పెడతా ఉంటాను. లాంగ్ వీడియోస్లో అయితే ఫుల్ వ్లాగ్స్, ఇలాంటి క్రియేటివిటీ, డిఐవైస్, ఇంకా స్కిట్స్, కామెడీ, విలేజ్ అట్మాస్ఫియర్ అలాంటివి పెడుతుంటాను. ఇప్పుడైతే చూద్దాము. కుట్టిన బ్లౌజ్ మీద నేనైతే ఈ విధంగా వర్క్ అయితే చేసుకున్నాను.
ఈ వర్క్ అయితే నేను నార్మల్ నీడిల్తో చేశాను.
క్లోజప్లో పక్కకి ఇస్తాను, చూసేయండి. ఇవి మనకి బటన్ స్టోర్లో దొరుకుతాయి. పూసలు కానీ, కుందన్స్ కానీ, ఇంకా పర్ల్స్ కానీ ఇవైతే మనం తెచ్చుకొని ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. కుట్టిన బ్లౌజ్ మీద నేనైతే ఈ విధంగా చేశాను. ఈ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఫ్రంట్ అయితే వన్ సైడ్ ఇచ్చాను, హ్యాండ్స్కి అయితే ఇలా చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ మీద అనమాట. ఇలాగైతే డిజైన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ మీకు తెలిసే ఉంటుంది, నా పాత ఛానల్ చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది బ్లౌజ్ అనేది. ఈ శారీ అయితే సెమీ పట్టు శారీ, 3000 రూపీస్ ఈ శారీకి. చాలా యూనిక్గా అనిపించింది కలర్ కాంబినేషన్ కానీ ఇంకా శారీ డిజైనింగ్ కానీ, అందుకనే తీసుకున్నాను. పట్టు చీరలలో ఇలాంటి డిజైన్స్ రేర్ కదా. ఆ శారీ మీద వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ చూసారా, నేనైతే ఈ క్లాత్ 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. 240 మీటర్ అనుకుంటా ఈ క్లాత్కి అప్పుడు నాకు పడింది. ఇదైతే సపరేట్ డిజైనింగ్ అలాంటిది ఏం చేయించుకోవాలన్నా ఎక్కువ రేట్ అవుతుంది కదా అనేసి నేనైతే ఈ విధంగా చమ్కీ వర్క్ ఉన్న క్లాత్ని తీసుకొని ఆ పట్టు శారీ, సెమీ పట్టు శారీకి అయితే మ్యాచ్ చేసుకున్నాను. హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. అన్ని ఎల్బో వరకే ఉంటే బాగుండదు అని చెప్పేసి దీనికైతే హాఫ్ హ్యాండ్స్ పెట్టించి మన శారీ బ్లౌజ్లో వచ్చిన అంచుని ఇక్కడ వేయించాను. వెనకాల వస్తే ఈ విధంగా పెట్టించుకున్నాను. శారీ బ్లౌజ్లో వచ్చిన అంచుని వచ్చి కింద వేయించుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసుకొని మీరైతే ఈ బ్లౌజ్ డిజైన్ని కుట్టించుకోండి మీ టైలర్ దగ్గర. నచ్చితే ఒక లైక్ చేయండి. ఏ బ్లౌజ్ నచ్చింది అనేది మీరు చెప్పాలి.
ఈ బ్లౌజ్ కూడా మీకు తెలుసు, నా పాత ఛానల్ చూసే వాళ్ళకైతే. నేనైతే మీషోలో ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన క్లాత్ తీసుకొని నేనైతే చూడండి ఇక్కడ పర్ల్స్ ఏమో పంచింగ్ మిషన్తో పంచ్ చేశాను. ఇంకా ఈ కుందన్స్ అతికిచ్చాను అనమాట గ్లూ తోటి. చాలా బాగా అనిపించింది. హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇది ఎల్బో వరకు వచ్చింది డిజైన్ అనేది, కానీ నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఈ విధంగా ఈ డిజైన్లో పర్ల్స్ అనేది పర్ల్ పంచింగ్ మిషన్ తోటి స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్ చాలా బాగున్నాయి అన్నారు చాలా మంది ఇది వేసుకున్నప్పుడు, మంచిగా వేసుకున్నావు అని చెప్పారు. ఇక్కడ టైలర్ సరిగా కుట్టకపోతే ఇక్కడ కూడా నేను పర్ల్స్ ఉన్న కుందన్స్ అంటించాను. చాలా బాగుంది ఫ్రంట్ సైడ్ కూడా అలా చేసేసరికి డిఫరెంట్గా అనిపిస్తుంది ఈ శారీ మీద అన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మీరు ఆల్రెడీ నా ఓల్డ్ ఛానల్లో చూసే ఉంటారు. ఈ శారీ మీద బ్లౌజ్ అయితే నేను ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఈ క్లాత్ అనేది 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. నెట్టెడ్ క్లాత్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కదా, ఆ క్లాత్ 80 సెంటీమీటర్స్ తీసుకొని ఈ హ్యాండ్స్కి స్టిచ్ చేసిన క్లాత్ అయితే చైనీకి ఒక డ్రెస్ ఉండేదన్నమాట. ఆ డ్రెస్ కొంచెం చిన్నగా అయిపోయింది తనకి. సో ఆ క్లాత్ అయితే కట్ చేసి ఈ హ్యాండ్స్కి అయితే వేయించుకున్నాను అనమాట. మీరు కూడా పిల్లల డ్రెస్సెస్ ఏమైనా మీ శారీస్కి మ్యాచింగ్ అయితే ఇలా వేయించుకోవచ్చు, బాగుంటుంది. ఇలా అయితే హాఫ్ హ్యాండ్స్ పెట్టుకొని బోట్ నెక్ కుట్టించాను. ఎక్కువ బోట్ నెక్స్ అంటే ఇష్టం నాకు, అందుకని బోట్ నెక్ కుట్టించి హాఫ్ హ్యాండ్స్ పెట్టించాను. నేను శారీలో వచ్చిన బ్లౌజ్ యూజ్ చేయలేదు. కొంచెం బ్లౌజ్ అనేది మనం యూనిక్గా డిజైన్ చేసుకుంటే ఏంటంటే శారీకి లుక్ వస్తుంది అనమాట. శారీ ఎలా ఉన్నా కూడా బ్లౌజ్ తోటి మంచి లుక్ అనేది వస్తుంది శారీకి. సో నేనైతే ఈ గల్ల పెట్టించుకున్నాను ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ నేను ఒక వాట్సాప్ గ్రూప్లో తీసుకున్నాను. ఇది కొంచెం ముడత ముడత అయిపోయింది, అంత మలిచి పెట్టేసరికి ముడత ముడత అయిపోయింది. Unique combination violet and red నాకైతే చాలా ఇష్టము, మంచిగా ఉంది కదా. నేను ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ యూజ్ చేయలేదు, బ్లౌజ్ పీస్. నేను మీషోలో వెల్వెట్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇట్లా అక్కడక్కడ చమ్కీ వర్క్ వచ్చిన వెల్వెట్ క్లాత్ని తీసుకొని మంచిగా ఇలా డిజైన్ చేయించుకున్నాను అనమాట. ఆ మధ్య ఈ నెక్స్ బాగా ట్రెండ్ అయినాయి కదా, సో ఈ నెక్ టైప్లో పెట్టండి అని అంటే ఆయన పెట్టిండు టైలర్. నేను గీసి ఇచ్చాను అనమాట ఎలా పెట్టాలనేది. సో పెట్టిండు. ఇక్కడ చిన్నగా పఫ్ హ్యాండ్స్ పెట్టిండు. ఇంకా ఆ బ్లౌజ్ పీస్లో ఉన్న అంచు అనేది ఈ ఫ్యాబ్రిక్ వేయించుకున్నాను. ఇది కూడా బ్లౌజ్ పీస్లో వచ్చిన అంచే. బ్యాక్ నెక్ పెట్టించుకున్నాను. ఇది వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది అన్నారు చాలామంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయి కానీ పైన ఉన్నాయి, అవన్నీ తీయలేదు. మీకు ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను.
ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ శారీ మీద అనమాట. ఆ శారీ అనేది దొరకట్లేదు, శారీస్లో కలిసిపోయింది, ఎంత వెతికినా దొరకట్లేదు. చూడాలి ఎక్కడుందో. నేనైతే ఇవి పోట్లీ బటన్స్ తయారు చేసి ఇచ్చాను టైలర్కి, ఇట్లా కుట్టుమని. డిజైన్ డ్రా చేసి పోట్లీ బటన్స్ ప్రిపేర్ చేసి ఇస్తే ఈ విధంగా అయితే కుట్టిందనమాట లేడీ టైలర్. అప్పట్లో రామ్నగర్లో ఉండేప్పుడు కుట్టించాను ఈ బ్లౌజ్ అనేది. ఫ్రంట్ అయితే ఇలా ఉంటుంది, బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ లేస్ నేనే తీసుకున్నాను కంగన్ హాల్లో. ఐరన్ చేస్తే మంచిగా ఉంటుంది, ఐరన్ చేయలేదు. ఈ ఫ్యాబ్రిక్ కూడా నేనే విడిగా తీసుకున్నాను. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఈ కలర్ ఉంటుంది అనమాట. ఇట్లా డిజైన్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇట్లా సిల్వర్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని ఈ విధంగా లేస్ తీసుకొని వీనెక్ పెట్టమని డిజైన్ చేపించుకున్నాను. ఇక్కడ మంచిగా రాలేదనమాట, ఆమెకి తీయరాక టైలర్ వీనెక్ కరెక్ట్గా తీయకపోతే ఇక్కడైతే నేను బో అనేది తయారు చేసుకొని పెట్టేశాను. ఇక్కడ కూడా అక్కడ ఉంటే ఇక్కడ ఉండకపోతే బాగుండేది, అంత బోసి బోసిగా అనిపించి పైన కూడా బోస్ అనేటివి రెండు పెట్టుకున్నాను. ఇలాగైతే ఉందండి ఈ బ్లౌజ్ అయితే. నేను డిజైన్ చేసుకున్న బ్లౌజెస్ మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you so much. Bye bye.